Hi friends, welcome back to our YouTube channel. చాలామంది వచ్చేసి నాకు ఒక న్యూస్ ఆర్టికల్ పేపర్ అయితే నాకు షేర్ చేస్తున్నారు. ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ ఆగస్టు ఒకటో తేదీ నుంచి ర్యాలీ కండక్ట్ చేస్తున్నారంట కదా, ఇది ఓపెన్ ర్యాలీ కదా, మేము వెళ్ళొచ్చా అండ్ దీనికి ఏ విధంగా వెళ్ళాలి అండ్ చాలామంది కొంతమంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. అదేవిధంగా కొంతమంది అమ్మాయిలు కూడా బ్రదర్ ఈ ర్యాలీకి మేము వెళ్ళొచ్చా అని వాళ్ళు కూడా నాకు షేర్ చేస్తూ ఉన్నారు అనమాట. ఈ పీరియడ్ వచ్చేసి ఆ ర్యాలీకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్, యాక్చువల్గా ఈ ర్యాలీకి ఎవరు వెళ్ళాలి అండ్ అమ్మాయిలు వెళ్ళాలా వెళ్ళకూడదా, ప్రతి మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో చూస్తున్నట్టు ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరికైతే డౌట్ ఉంటే వాళ్ళందరూ కూడా క్లారిఫై అవుతుంది. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మా ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి బ్రదర్. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే ప్రజెంట్ అయితే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అవుతుందో ఇదే అనమాట. అది చాలామంది నాకు మెసేజ్ చేసి షేర్ షేర్ చేస్తూ ఉన్నారు అనమాట. మెయిన్ హెడ్డింగ్ వచ్చేసి ఆగస్టు ఒకటి నుంచి కాకినాడలో మనకు ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అని మనకు మెయిన్ హెడ్డింగ్ అయితే ఉంది. కాకినాడ కలెక్టరేట్ న్యూస్ టుడే మనకు కాకినాడ జిల్లాలోని స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఇరవై వరకు ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీని నిర్వహించనున్నారు. ఏర్పాట్లపై army recruitment director colonel R K సింగ్తో కలిసి కలెక్టర్ షాన్ మోహన్ గురువారం కలెక్టరేట్లో సంబంధిత శాఖల అధికారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఆర్కే సింగ్ మాట్లాడుతూ అగ్ని పథకం కింద ఏదైతే మనకు అగ్నివీర్ ఉందో ఆర్మీ ఈ ర్యాలీ నిర్వహించనున్నామని చెప్పారు. శ్రీకాకుళం నుంచి కృష్ణా వరకు పదమూడు జిల్లాలతో పాటు యానాము ప్రాంతానికి చెందినటువంటి ఇరవై రెండు వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారని తెలిపారు. ఆన్లైన్ స్క్రీనింగ్ ద్వారా సుమారు పదివేల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నామన్నారు. ఈ ర్యాలీకి పెద్ద సంఖ్యలో అభ్యర్థులు రానున్న నేపథ్యంలో అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజన సదుపాయాలకు దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని కలెక్టర్ కోరారు. రోజు ఎనిమిది వందల మందికి అభ్యర్థులు పాల్గొంటారని, వీరికి ఆహారం ఏర్పాట్లు చేయదలిచిన వారు నోడల్ అధికారి అండ్ పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజరు ఎం దేవుల నాయక్ను సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు. ఇక్కడ ఒక మొబైల్ నెంబర్ ఇచ్చారు, ఫోన్ చేయొచ్చు. సమావేశంలో జేసీ ఇదంతా కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఈ ర్యాలీకి ఎవరెవరు వెళ్ళాలి, ఏం కథ అని చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రజెంట్ అగ్నిపథ్ కింద ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ప్రజెంట్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. ఇప్పుడు ఈ మంత్లోన ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకి ఎగ్జామ్ రిజల్ట్స్ అయితే వస్తాయి. ఎగ్జామ్ రిజల్ట్స్లోనే ఎవరైతే ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో వాళ్ళకు మాత్రమే ర్యాలీకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఈ ర్యాలీ మనకి అయితే ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు ఇరవై వరకు ఎవరైతే కాకినాడలో జరుగుతుందో ఈ ర్యాలీకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరూ కూడా వెళ్ళొచ్చా అంటే అందరూ వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉండదు. మనకు ఏఆర్ఓ గుంటూరు, ఏఆర్ఓ వైజాగ్ అని మనకు రెండు అయితే ఉంటాయి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు. వాటిలో మనకు ఏఆర్ఓ ఎవరైతే విశాఖపట్నం ఉంటుందో ఏఆర్ఓ వైజాగ్ వాళ్ళకు కొన్ని జిల్లాల వాళ్ళు ఎలిజిబిలిటీ అయితే ఉందన్నమాట. ఆ జిల్లాల వాళ్ళు మాత్రమే ఇక్కడ కాకినాడలో జరిగే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీకి వెళ్ళాలి. ఇది కూడా ఓపెన్ ర్యాలీ అయితే కాదు. మళ్ళీ చెప్తున్నాను, ప్రజెంట్ ఎవరైతే అప్లికేషన్ అయితే చేసి జూలై మంత్లో ప్రజెంట్ ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతున్నాయి అన్నమాట. ఆ ఎగ్జామ్స్ ఎవరైతే అటెండ్ అయ్యారో, ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో వాళ్ళకు మాత్రమే ఆగస్ట్ ఒకటి నుండి ఇరవై తేదీ మధ్య జరిగే కాకినాడ ర్యాలీకి ఎలిజిబిలిటీ అయితే ఉంటుందన్నమాట. ఇక అమ్మాయిలు వెళ్ళొచ్చా అంటే అమ్మాయిలకు వచ్చేసి not eligible అనమాట. అమ్మాయిలకు వచ్చేసి ఎవరైతే అప్లై చేసుకున్నారో అగ్నిపథ్ కింద ఉమెన్ మిలిటరీ పోలీస్ అంటారు, ఆ ర్యాలీకి ఎవరైతే అప్లై చేసుకో వాళ్ళకు ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి సపరేట్గా ర్యాలీ అయితే కండక్ట్ చేస్తారు. అమ్మాయిలకు వచ్చేసి ఏంటంటే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ వాళ్ళకు ఒకటేసారి కండక్ట్ చేస్తారన్నమాట. ఇక ఇంకోటి వచ్చేసి ఎవరైతే తెలంగాణ వాళ్ళు ఉంటారు కదా, తెలంగాణ వాళ్ళు కూడా ఈ ర్యాలీకి వెళ్ళొచ్చా అంటే ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళు తెలంగాణ వాళ్ళు కూడా అప్లై అంటే వెళ్ళడానికి అయితే ఎలిజిబిలిటీ అయితే లేదు. తెలంగాణ వాళ్ళకు ఏఆర్ఓ సికింద్రాబాద్ వాళ్ళకి సపరేట్ అనమాట. అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఓన్లీ ఏఆర్ఓ వైజాగ్ వాళ్ళు మాత్రమే ఈ ర్యాలీకి అర్హులు. మళ్ళీ ఏఆర్ఓ గుంటూరు వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది ఏంటంటే ప్రజెంట్ అయితే మనకు అప్డేట్ అయితే లేదు. మనకు ఇండియన్ ఆర్మీ వాళ్ళు సపరేట్గా అన్ని అంటే ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనకు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద ఫిజికల్ షెడ్యూల్ అయితే మనకు రిలీజ్ చేస్తారు. అంటే ఏ ఏఆర్ఓ వాళ్ళకు ఎక్కడ ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, ఏ డేట్నే ఫిజికల్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఏఆర్ఓ గుంటూరు వాళ్ళకు ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఎక్కడ కండక్ట్ చేస్తారనేది, అండ్ ఏఆర్ఓ సికింద్రాబాద్ వాళ్ళకు ఎక్కడి నుంచి అంటే ఏ డేట్ నుంచి ఏ డేట్ కండక్ట్ చేస్తామనేది సపరేట్గా మనకు ఒక షెడ్యూల్ వస్తుంది. వాటిలోనే మనకు ఇది ఏదైతే ఏఆర్ఓ వైజాగ్ వాళ్ళకు కూడా సేమ్ అదే డేట్ మనకు మెన్షన్ చేస్తారనమాట. కాబట్టి చూద్దాం, వెయిట్ చేయండి. ఏఆర్ఓ గుంటూరు వాళ్ళకు అండ్ ఏఆర్ఓ సికింద్రాబాద్ వాళ్ళకు ప్రజెంట్ అయితే తెలియదు. ఈ ర్యాలీకి ప్రజెంట్ అబ్బాయిలు మాత్రమే ఎగ్జామ్ క్వాలిఫై అయినటువంటి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ అది కూడా ఏఆర్ఓ వైజాగ్ వాళ్ళు మాత్రమే. మీకైతే క్లారిటీ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ తీయండి. అండ్ ఎవరైతే ఎగ్జామ్ కంప్లీట్ చేసుకున్నారో ప్రజెంట్ ఈ రోజు వరకు వాళ్ళందరూ కూడా మీరు ఎగ్జామ్ ఎంత స్కోర్ చేశారు ఏంటంటే కింద కామెంట్ తీయండి. అండ్ ఇప్పటి నుంచి ఇంకా ఎగ్జామ్ రాయడానికి ఇంకా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి వచ్చేసి ఆల్ the best, బాగా రాయండి.